హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, ఫ్రంట్ వచ్చేసి మనకి princess cutting with shape belt వస్తుంది. మనం ఒకేసారి princess cutting shape belt cut చేసుకుంటాము. అలానే నెక్ కూడా స్టార్ నెక్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి, మనకి తక్కువ క్లాత్ ఉన్నప్పుడు పఫ్ అనేది ఇలా చిన్నగా ఎలా పెట్టుకోవాలి, ఏ బ్లౌజ్ అయినా సరే ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాకుండా ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ కూడా ఇలా స్టార్ నెక్ ఎలా పెట్టుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో అయితే చూద్దాము. కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే కటింగ్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఫోల్డింగ్ సైడ్. ఫోల్డింగ్ సైడ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు కిందన క్రాసులు అనేది ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకుని ఇలా తీసుకున్నారు అంటే మనకి ఈజీగా క్రాసులు వచ్చేస్తాయి. మనము లైనింగ్ని తడిపి ఐరన్ చేసుకుంటాం కదా ఆరబెట్టుకుని, అలాంటప్పుడు క్రాస్ ఎక్కువ వస్తుంది. ఇలా ఫస్టే మనం క్రాసులు తీసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ నుంచి ఇలా షోల్డర్ దగ్గర నుంచి కిందన డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వరకు ఇలా చెక్ చేసుకోండి కరెక్ట్గా పట్టుకొని మనకి లెంత్ తెలుస్తుంది. ఇక్కడ పదమూడు ఇంచులు వచ్చింది. దీనికి మనము పైన కింద ఖర్చు కలుపుకొని వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే పద్నాలుగు ఇంచులు అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. మీకు ఎంత వస్తే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఇలాగ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు నడుము లూజ్ అనేది ఎలా కొలుచుకోవాలో చూడండి. ఇక్కడ మనకి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, వీళ్ళు ఏ తాడుకు పెట్టుకుంటున్నారు, డబల్ తాడు ఉంటే దానికి పెట్టుకుంటున్నారు అనే దాన్ని బట్టి కూడా చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను ఇలా ఫస్ట్ తాడు దగ్గర నుంచి, అంటే మనం జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ కుట్టు దగ్గర నుంచి ఇలా చివర ఇక్కడ హుక్స్ ఉంటుంది కదా, హుక్స్ వరకు చూసుకోండి. ఎంత వచ్చింది మనకి ట్వంటీ సెవెన్ వచ్చింది నడుము లూజ్ అనేది. కరెక్ట్గా పట్టుకుని చూసుకోవాలి. దీన్ని మనం నాలుగు లేయర్స్ అంటే ఇలా టేప్ నాలుగు ఫోల్డ్ చేసాము అంటే మనకి కరెక్ట్ అనేది మెజర్మెంట్ వస్తుంది. పాయింట్స్తో సహా మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఒక పాయింటే కదా అని వదలకూడదు. అలానే ఇక్కడ వన్ ఇంచ్ డాట్ వేసుకోండి. బ్యాక్ డాట్కి టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటున్నాను. మీరు ఖర్చు వన్ అండ్ హాఫ్ అయినా కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే టూ ఇంచ్ పెట్టాను. ఇది మనకి చిన్న సైజ్ బ్లౌజు, అంటే మనకి థర్టీ ఫోర్ లోపు ఉన్నాయి అంటే చెస్ట్ అనేది చిన్న సైజ్ బ్లౌజ్. అలాంటప్పుడు ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. షోల్డర్ అనేది బ్యాక్ ఫ్రంట్ కూడా డీప్ కాబట్టి నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. అలానే చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇది కరెక్ట్ అని చెప్పను, ఎందుకంటే మనము చంక రౌండ్ అనేది ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకుంటాం. అది చెక్ చేసుకున్న తర్వాత మనం పైకా కిందకా అనేది మార్కింగ్ చేసుకోవడం ఉంటుంది. అది ఎలానో కూడా చూద్దరు. కానీ ఇక్కడ చూడండి, చెస్ట్ లూజ్ చూసుకోవడం కోసం ఇలా కరెక్ట్గా ఇక్కడ హుక్స్ ఉంటుంది కదా, హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇక్కడ చంక దగ్గర చివరి కుట్టు అనేది మనకి ఫిట్టింగ్ లైన్ వరకు కరెక్ట్గా ఇలా చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకి ఏడున్నర మీద ఒక గీత అలా వచ్చింది. సేమ్ అదే పాయింట్స్తో సహా మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుకు టూ ఇంచెస్ పెట్టుకోండి. మీరు ఎప్పుడు కూడా అది బ్లౌజ్ నుంచి ఇలా హుక్స్ పట్టి వైపు నుంచి చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది చెస్ట్ లూజ్ అనేది. ఈ కార్నర్లో మనము ఒకటి పావు అనేది పెట్టుకుని కరువు తీసుకుంటాం, ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఈ కరువు స్కేల్ పెట్టేసుకుని కరెక్ట్గా ఈ మూడు పాయింట్స్ ఇలాగా బాక్స్లో కరెక్ట్గా వచ్చేలా చూసుకొని ఇలాగా తిప్పేసుకోవాలి. కరువు స్కేల్ ఉందంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకోండి. ఫస్ట్ మనం ఖర్చు మార్కింగ్ చేసేసుకోవాలి. మనకి ఇది కుట్లోకి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్కి ఇలాగా ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. అది ఎలానో చూడండి. ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వైపే తీసుకోండి, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ వైపే చెక్ చేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా ఇలానే చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి నేను చూపిస్తున్నట్టు ఇలా కరెక్ట్గా పట్టుకుంటూ, మరీ ఎక్కువ సాగదీయకూడదు, కరెక్ట్గా రౌండ్ అనేది తిప్పుతూ చెక్ చేసుకోండి. ఇక్కడ చూసారా మనకి
చెస్ట్ లూజ్ కంటే కూడా ఆర్మ్ రౌండ్ అనేది ఎక్కువ వచ్చింది. ఇలాగ చిన్నగా ఒక పాయింట్ అంత మనకి ఎక్కువ వచ్చింది చూసారు కదా. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలి అంటే దీనికి సరిపడగా మనం చూసుకోవాలి అంటే పైకి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా చెక్ చేసుకున్నాం కదా, మనకి ఇక్కడ చెస్ట్ పాయింట్ ఉంది కానీ ఆర్మ్ లూజ్ మనకి ఎక్స్ట్రా వచ్చింది. అలాంటప్పుడు మనకి ఎక్కువ వచ్చినప్పుడు పైకి అనేది మార్క్ చేసుకోవాలి. మీకు ఎంత ఎక్కువ వచ్చిందో అంత పైకి మార్క్ చేసుకోండి. ఒక పావు ఇంచు ఎక్కువ వచ్చింది కదా, ఇలా ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్లోనే మనము కరువు అనేది తీసుకోవాలి. కింద ఎందాక ఎంతైతే పెట్టారో ఒకటి పావు, అదే ఒకటి పావు ఇక్కడ మీ బాక్స్లో పెట్టుకొని మళ్ళీ కరువు అనేది కరువు స్కేల్తో తీసుకోవడమే. ఇలా మనం చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యే వరకు ఇలా చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి రౌండ్ తీసుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసి చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడు కూడా ఆర్మ్ రౌండ్కి చెస్ట్ లూజ్ సరిపోతేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా ఇలా ఖర్చు వదిలేసుకుని మళ్ళీ ఇలా చెక్ చేసుకోండి నేను చూపిస్తున్నట్టు. ఇలా కరెక్ట్గా చూసుకుంటే చూసారా, ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఆర్మ్ రౌండ్ తక్కువ వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు కిందకి పెట్టుకొని మార్కింగ్ అనేది మళ్ళీ మార్క్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితేనే ఫిట్టింగ్ బాగుంటుంది. అర్థమైంది కదా, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలాగ ఒకవేళ మీకు పైన ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటే మార్కింగ్ అనేది ఎలా చెక్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. అర్థమైంది కదా ఇక్కడ వరకు అయితే. ఇప్పుడు నడానికి అనేది ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా నడుము మార్కింగ్ అనేది ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నేను చూపిస్తున్నట్టు ఇలా మార్క్ చేసుకోండి, ఎంత వచ్చిందో అంత. ఇప్పుడు కింద పైన ఖర్చుకి అంటే మనం కింద పావించు పైన పావించు స్టిచ్ చేస్తాం కదా, కలుపుకుని ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది ఒకేసారి పైన మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను, మిగిలింది షోల్డర్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇంకా షోల్డర్ చిన్నగా కావాలి అంటే మీరు నెక్ విడ్త్ అనేది టూ అండ్ హాఫ్ వరకు కూడా పెంచుకుని షోల్డర్ అనేది చిన్నగా పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ షోల్డర్ వచ్చి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ పైన మనం టూ ఇంచెస్ తీసాం కదా, ఇది డీప్ చూడండి మనకి కిందకి నైన్ అండ్ హాఫ్ దాటే ఉంది. ఇలాంటప్పుడు కిందన మనం టూ అండ్ హాఫ్ పెట్టుకుని ఇలా బ్రాడ్గా తీసుకుంటే రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది. పైన టూ తీసుకున్నాం కదా, కిందన టూ అండ్ హాఫ్ పెట్టుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకుని ఇందులో కరువు స్కేల్ పెట్టుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది కరువు స్కేల్ ఉంటే. ఒకవేళ త్రీ కూడా పెట్టుకుని మనం కిందన బ్రాడ్గా కావాలి అంటే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్ నెక్ పెడుతున్నాను కదా, దానికోసం కింద నుంచి టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ ఇటు సైడ్ ఈ టూ ఇంచెస్ దగ్గర మనం ఒక ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఇలా లోపలికి తీసుకోవచ్చు. ఇలా లోపలికి తీసుకుని ఇప్పుడు ఈ కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా స్టార్ నెక్ కూడా ఈజీగా డ్రా చేసుకోవచ్చు చూడండి. ఇలా ఈ మార్కింగ్ కలిపేసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ కూడా కిందన మార్కింగ్ కరెక్ట్గా బాక్స్ మార్కింగ్ అనేది కలిసేలాగా ఇలా కలుపుకోవడమే. మీకు ఇంకా రౌండ్గా కావాలి పైకి అంటే స్టార్ నెక్లో కూడా రౌండ్గా తీసుకుంటారు కదా, అలా కావాలి అంటే కరువు స్కేల్ యూజ్ చేసి అది కూడా రౌండ్ తీసుకోవచ్చు చూడండి. ఇలా పైకి పెట్టేసుకుని రౌండ్ అనేది వచ్చేలాగా ఇలా కూడా తీసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి ఇలా కరువు స్కేల్ యూజ్ చేసి మోడల్స్ అనేది చాలా బాగా డ్రా చేసుకోవచ్చండి. మీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, ఇలా స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్ కూడా కట్ చేసుకోండి. చూడండి ఇప్పుడు కిందన నడుము లూజ్ ఎంత వచ్చిందో ఇక్కడ ఖర్చు వరకు మాత్రం చూసుకుని అక్కడి నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, మనం వన్ ఇంచ్ డాట్కి పెట్టాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైకి పొడవు వచ్చేసి మనం ఫోర్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు లెంత్ తక్కువ ఉంటే త్రీ అండ్ హాఫే తీసుకోండి. ఈ బ్లౌజ్ లెంత్కి అయితే ఇలా ఫోర్ ఇంచెస్ సరిపోతుంది మ్యాక్సిమం.
ఇప్పుడు ఈ రన్నర్ ఉంది కదా మనకి, ఈ రన్నర్తో ఒక్కసారి ఇలా నేను చూపిస్తున్నట్టు రఫ్ చేశారనుకోండి, ఈ రఫ్ చేయడం వల్ల మనకి కిందన మార్కింగ్ అనేది పడిపోతుంది. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వారికి కూడా ఒకే విధంగా స్టిచ్ చేస్తారు, ఎక్కువ తక్కువ అనేది చేసుకోకూడదు. మీకు ఒకవేళ మార్కర్ లేదు, ఈ రన్నర్ లేదు అన్నప్పుడు మీరు ఈ మార్కింగ్ ఎలా ఉందో యాజ్ it is అలాగా రివర్స్ చేసుకుని మీరు ఒకసారి ట్యాప్ చేశారనుకోండి, ఇదే మార్కింగ్ మనకి అటు సైడ్ కూడా పడిపోతుంది. అర్థమైంది కదా? ఇలాగా టక్స్ అనేది ఇచ్చుకోండి ఖర్చు దగ్గర, అలానే కింద డాట్ దగ్గర. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ డ్రా చేసుకోవాలి కదా, హ్యాండ్స్ కోసం ఇటు సైడ్ మిగిలిన పీస్ ఉంది కదా, కిందన బ్యాక్ పార్ట్ తీసాం. ఇప్పుడు ఇటు సైడ్ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. అంటే మనకి నాలుగు లేయర్స్ అనేది మన వైపుకి రావాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు లెంత్ అనేది తీసుకోండి. ఇక్కడ సిక్స్ ఇంచెస్ వచ్చింది వీళ్ళ హ్యాండ్ పొడవు, దానికి పైన కింద ఇలా ఖర్చులు కలుపుకొని వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాను. అలానే చంక డౌన్ కోసం త్రీ ఇంచెస్ పెడుతున్నాను, ఎందుకంటే చిన్న సైజే కాబట్టి. ఒకవేళ మీకు పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి చంక డౌన్ కోసం. ఇలా మనం మార్కింగ్ అనేది సైజుని బట్టి పెట్టుకోవాలి. కిందన హ్యాండ్ లూజ్ కూడా ఇలా ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఎంత వచ్చిందో అంతే మీరు ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఖర్చులు అనేది మీరు వన్ అండ్ హాఫ్ అయినా టూ ఇంచ్ అయినా అది మీ ఇష్టం, ఇలా పెట్టుకోవచ్చు. నేనైతే టూ ఇంచ్ పెట్టాను. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది ఖర్చు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోండి. మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని బట్టి ఇలా చెక్ చేసుకుని మార్క్ చేసుకున్నారనుకోండి, మనకి ఎక్కువ తక్కువ రాదు జాయింట్ చేసేటప్పుడు. చూడండి, హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాను, ఇలా ఖర్చు వరకు చెక్ చేసుకుంటున్నాను. అంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ కంటే కూడా ఒక పాయింట్ అలా తక్కువ వచ్చింది చూసారు కదా. దాన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఆ పాయింట్స్తో సహా మార్కింగ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు టూ ఇంచెస్ ఖర్చు పెడుతున్నాను. మీరు బ్యాక్ పార్ట్లో ఎంత ఖర్చు పెట్టారో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. మీరు ఒకవేళ వన్ అండ్ హాఫ్ పెడితే వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇలా మీరు చంక రౌండ్ అనేది ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాన్ని బట్టి తీసుకున్నారనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ టూ ఇంచెస్ని ఇలా మార్కింగ్ చేసేసుకోండి. మీరు ఒకవేళ పెద్ద సైజ్ అయితే టూ అండ్ హాఫ్ తీసుకుని మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజే కాబట్టి టూ ఇంచెస్ పెట్టాను. అర్థమైంది కదా? మనకి కరువు అనేది కరెక్ట్గా తిరగడం కోసం మాత్రమే అది. మీరు ఇక్కడ బ్లౌజ్ అనేది పై వైపు నుంచి చూసుకుంటే ఎలా తీసుకోవాలని చెప్పాను కదా, ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టేసుకొని ఇప్పుడు పై వైపు నుంచి ఒకవేళ చెక్ చేసుకోవాలి అంటే ఇలా ఖర్చుకు పెట్టుకున్న తర్వాతే చెక్ చేసుకోవాలి. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, అందుకే ఇక్కడ చెప్తున్నాను చూసారు కదా. ఇలా పైన ఖర్చుకు మార్క్ చేసుకున్న తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా అయినా చెక్ చేసుకోవచ్చు. బాడీ మీద తీసుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా ఖర్చు పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. లేదంటే నేను చూపించినట్టు ఇందాక లోపల సైడ్ నుంచి అయినా చెక్ చేసుకోండి. అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని హ్యాండ్ కరువు కోసం ఇక్కడ ఈ రెండింటికి మిడిల్ పాయింట్ అనేది ఇలా కరెక్ట్గా టేప్ని పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేశారనుకోండి, మిడిల్ పాయింట్ వస్తుంది. ఇది ఎందుకు అంటే మనం జస్ట్ కరువు అనేది ఈజీగా తిరగడం కోసం. ఇలా వన్ ఇంచ్ దగ్గర నుంచి మిడిల్కి, మిడిల్ నుంచి ఇలా పావు ఇంచ్ అనేది లోపలికి, ఇంతే. చాలా ఈజీగా ఉంటుందండి కరువు అనేది. ఒకవేళ కరువు స్కేల్ ఉన్నా ఇలా ఈ రెండు మార్కింగ్స్ కలిసేలాగా ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా పావు ఇంచ్ లోపలికి తీసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది మన మెథడ్లో హ్యాండ్ కటింగ్ అన్నీ కూడా.
చూసారు కదా, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. అయితే ఇక్కడ పఫ్ పెట్టాలనుకుంటున్నాం కదా పైకి, దీనికోసం అయితే మనం ఫైవ్ ఇంచెస్ వరకు కూడా హైట్ తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ తక్కువ క్లాత్ ఉందని చెప్పి త్రీ ఇంచెసే తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ టూ అండ్ హాఫ్ అయినా కూడా తీసుకోవచ్చు. చాలా చిన్నగా వస్తుంది బుట్ట అనేది. కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టాలి కాబట్టి మీరు ఇష్టాన్ని బట్టి పెట్టండి. నేనైతే ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా అదే త్రీ ఇంచెస్ తీసుకుని ఇలాగ బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. మీకు చాలా ఈజీగా ఉంటుంది ఇలాగ ఈ మెథడ్లో పఫ్ అనేది స్టిచ్ చేశారంటే. ఇప్పుడు కింద టూ ఇంచెస్ పెట్టాం కదా కరువుకి, ఇక్కడ కూడా అదే టూ ఇంచెస్ పెట్టుకొని ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ మిడిల్లోకి ఇలా కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇంతే, మనం కరువు అనేది ఇలా తీసాము అంటే మనకి పఫ్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఎక్కువ కావాలి అంటే ఫైవ్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. ఒకవేళ మన ఛానల్లో బాగా పెద్దగా బుట్ట కావాలి అంటే ఎలా కట్ చేసుకోవాలో కూడా ఉంది, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. మనం క్లాత్ని బట్టి తీసుకోవాలి కాబట్టి ఇక్కడ తక్కువ క్లాత్ ఉంది కాబట్టి నేను తక్కువ పెట్టాను. ఇప్పుడు మిడిల్ ఒక టక్ ఇచ్చుకోండి. అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి. ఇక్కడ మనం ప్రిల్స్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టాలో తెలియాలి కదా, ఇక్కడ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసాం కదా, అక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టాలి అనేది క్లియర్గా తెలుస్తుంది ఆ టక్ ఇచ్చుకోవడం వల్ల. అయితే ఇక్కడ లోతు తీసుకోవడం కోసం ఇలా ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ అనేది ఇక్కడ మనము జస్ట్ హ్యాండ్ నార్మల్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకుంటే మనకి లోతు సరిపోతుంది. పఫ్కి ఎప్పుడు కూడా ఎక్కువ తీయకూడదండి, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇలా జస్ట్ ఈ పైకి కలిపేసుకోవడమే. ఇలా చిన్నగా కరువు తీసుకుంటే సరిపోతుంది. మీరు పై వరకు కూడా తీసారు అంటే మీకు లాగి పెట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా జస్ట్ ఇక్కడ వరకు నార్మల్ హ్యాండ్ కటింగ్ మార్క్ చేసాం కదా, అక్కడ వరకే తీసుకోవాలి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. ఇది మనకి ఫ్రంట్ వైపు అని తెలుస్తుంది. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ తీసుకోవడం కోసం ఓపెన్స్ మన వైపు ఉండాలి. అయితే ఇక్కడ పైన హ్యాండ్స్ తీసేసాం చూడండి. హ్యాండ్స్ కట్ చేసిన దగ్గర మనం ఇలా పెట్టుకున్నాము అంటే పై వైపుకి వచ్చేలాగా క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడ మనకి కోరంచ్ ఉంది కదా, ఈ కోరంచ్ అనేది తీసుకోకూడదు. దీనివల్ల మనకి లాగి పెట్టినట్టు ఉంటుంది. కోరంచ్ అనేది తీసేయడం కోసం ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసేసుకోండి అక్కడి వరకు. హుక్స్ పట్టి కాజా పట్టికి మళ్ళీ మనకి ఖర్చు కావాలి కదా, దానికోసం ఇలా పావించ్ అనేది మార్కింగ్ చేసుకుని దీన్ని కూడా ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. మనం ఎప్పుడు కూడా ఖర్చులు అనేది ఫస్ట్ మార్క్ చేసుకుంటే మనం అక్కడ నుంచి డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా పెట్టుకోండి, ఎందుకంటే ఇది మనకి ప్రిన్సెస్ కటింగ్ షేప్ బెల్ట్ కదా, ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటేనే ఫిట్టింగ్ బాగుంటుంది. ఒకవేళ మీకు చెస్ట్ ఎక్కువ ఉండి క్రాస్గా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదండి. కాకపోతే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా చుట్టూ కూడా యాజ్ it is ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి చంక మార్కింగ్ దగ్గర కరెక్ట్గా మనం ఏదైతే తీసుకున్నామో ఆ మార్కింగ్ని ఇలాగ రన్నర్తో ఒకసారి రబ్ చేసుకుంటే కిందన మార్కింగ్ పడుతుంది. లేదు మీకు అది లేదు అన్నా కూడా చాక్ పీస్తో ఇలా మార్క్ చేసుకోండి, ప్లస్ వచ్చేలాగా కరెక్ట్ మార్కింగ్ తీసుకోవాలి. ఎందుకంటే మనము ఫ్రంట్ అనేది లోతు తీస్తాం కదా, ఆ లోతు మార్కింగ్ అనేది మార్క్ చేసుకోవడం కోసం ఇలా బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా ఇందులో మనము హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఎవరికైనా కూడా ఇలాగ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్ కాబట్టి. అర్థమైంది కదా? ఇలా లోతు అనేది తీసుకోండి ఈ బాక్స్లోనే ఉండేలాగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ తెలియడం కోసం ఇలా హుక్స్ పట్టి వైపు కరెక్ట్గా నెక్ అనేది ఇలా పరుచుకోండి. ఇలా రెండు కరెక్ట్గా పెట్టుకున్నా పర్వాలేదు, మీరు ఒక సైడ్ చూసుకున్నా పర్వాలేదు. స్కేల్ అనేది కరెక్ట్గా ఇలాగ హుక్స్ పట్టి దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. మీకు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా పెట్టుకోవాలి, సాగదీయకుండా. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. మనకి ఇక్కడ ఆరు పావు అలా వచ్చింది చూసారు కదా. అదే మార్కింగ్ ఇక్కడ కూడా చేసేసుకోండి. మనం ఖర్చుతో చూసాం కాబట్టి పైనుంచే పెట్టేసుకోవాలి. చూడండి, ఆరు పావు ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనము ఎంతైతే పెట్టామో అంతే పెట్టుకోవాలి కరెక్ట్గా వచ్చేలాగా. అప్పుడే మన నెక్ కరెక్ట్గా వస్తుంది. పైన మనం టూ ఇంచెస్ పెట్టాం కదా నెక్ విడ్త్, కిందన టూ ఇంచెస్ పెట్టుకుని డ్రా చేసుకోవచ్చు. మీకు రౌండ్ అనేది తక్కువ కావాలి అంటే, మీకు కరెక్ట్గా రౌండ్గా తిరగాలి అంటే ఇలా టూ అండ్ హాఫ్ పెట్టుకొని మనం ఈ బాక్స్లోనే రౌండ్ తీసుకున్నాం అనుకోండి, మనకి రౌండ్ అనేది ఫ్రంట్ చాలా కరెక్ట్గా వస్తుంది. అదే మీరు టూ ఇంచ్ పెట్టుకుని తీసుకున్నారంటే వి షేప్లోకి వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇలా కరువు స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి. అయితే నేను ఇక్కడ స్టార్ నెక్ పెడుతున్నాను కదా, దానికోసం కిందన కూడా టూ ఇంచే పెట్టుకుని బాక్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. స్టార్ నెక్ అయితే ఇలా డ్రా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలాగా పైన ఎంత పెట్టామో కింద అంతే పెట్టుకుని బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైకి టూ ఇంచెస్ పెట్టుకోండి. ఇలా టూ ఇంచెస్ పెట్టుకుని ఇక్కడ మనం ఒక వన్ ఇంచ్ వరకు లోపలికి పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంత డీప్గా లోపలికి వద్దు అనుకుంటే మనకి కొంచెం తగ్గించుకోవచ్చు, ముప్పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. పైన ఇలా ఖర్చుకి హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్కేల్తో అయినా తీసుకోవచ్చు, లేదా కరువు స్కేల్తో అయినా కూడా మనం కరువు అనేది తీసుకోవచ్చు. ఈ బాక్స్లోకి కరెక్ట్గా మనం ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా, అక్కడ కలిపేసుకోండి. కరువు స్కేల్ ఉంటే మాత్రం చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ ఈ బాక్స్లోకి కిందకి కరెక్ట్గా వచ్చేలాగా ఇలా కలిపేసుకోండి. అంతే, చాలా ఈజీగా ఉంటుంది స్టార్ నెక్ డ్రా చేయడం. మీకు అంత పైకి వద్దు అనుకుంటే ఇలా కిందకి పెట్టుకోండి, సరిపోతుంది. ఒకవేళ మీకు నార్మల్ స్కేల్ ఉన్నా కూడా ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఇక్కడ మనం ప్రిన్సెస్ కటింగ్కి షేప్ బెల్ట్ డైరెక్ట్గా దీంట్లోనే కట్ చేస్తాం కదా, ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే షేప్ బెల్ట్ కూడా మనం ఇక్కడే కట్ చేసేస్తున్నాం కాబట్టి కిందకి ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకోండి. నేను ఆల్రెడీ వేరే మెథడ్లో కూడా చూపించాను princess cutting with shape belt. అది ఈజీగా ఉంటే అది ట్రై చేయండి, లేదంటే ఇది ట్రై చేయండి. రెండు కూడా ఫిట్టింగ్ అయితే బాగుంటాయి. ఇక్కడ నుంచి మనము టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచ్ కానీ పైకి పెట్టుకోవాలి. మీకు షేప్ బెల్ట్ ఎక్కువగా వెడల్పుగా కావాలి పై వరకు అంటే ఇలా టూ అండ్ హాఫ్ తీసుకోండి. మీకు షేప్ బెల్ట్ అనేది చిన్నగా కావాలి అంటే టూ ఇంచెస్ తీసుకోవాలి. లేదు మీరు ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ పార్ట్ అనేది లెంత్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. అది ఎలానో కూడా తర్వాత చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. చెస్ట్ పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్. మనం ప్రిన్సెస్ కటింగ్ షేప్ బెల్ట్ అయినా నార్మల్ ప్రిన్స్ కటింగ్ అయినా ఇక్కడ మనకి హైట్ తక్కువ కాబట్టి నైన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఒకవేళ హైట్ ఎక్కువ ఉంటే టెన్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. మీకు ఇంకా హైట్ ఉన్నారు చెస్ట్ ఎక్కువ ఉంది అంటే ten and half eleven inches వరకు కూడా వస్తుంది మార్కింగ్ అనేది. ఇక్కడైతే నైన్ అండ్ హాఫ్ సరిపోయింది ఖర్చులతో పాటు. ఇటు సైడ్ నుంచి మూడు ముప్పావు మనం ఖర్చు దగ్గర నుంచి పెడుతున్నాం చూసారు కదా. చెస్ట్ ఎక్కువ ఉంటే ఫోర్ ఇంచెస్, చెస్ట్ తక్కువ ఉంటే త్రీ అండ్ హాఫ్. ఇలా ఖర్చు దగ్గర నుంచి మాత్రమే పెట్టుకోండి. కిందన కూడా అదే మార్కింగ్ పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనము ఇక్కడ డాట్ కోసం తీసుకుంటాం కదా, నార్మల్గా cross cutting two inches two and half అలాగా. అయితే ఇక్కడ వన్ అండ్ హాఫ్ సరిపోతుంది, ఎందుకంటే మనం కట్ చేసి జాయింట్ చేస్తాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వన్ అండ్ హాఫ్ తీసుకొని ఇలా మార్క్ చేసుకోండి, అంతే. ఇందులోకి ఇలా కలిపేసుకోవాలి. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి టూ ఇంచ్ తీసుకోండి, టూ ఇంచ్ తీసుకొని కలుపుకోవాలి. మీకు ఇక్కడ ఎంత పెట్టారో ఇటు సైడ్ మళ్ళీ అంతే పెట్టుకోవాలి, వన్ అండ్ హాఫ్. ఎందుకు అంటే మనం కట్ చేసి జాయింట్ చేసినప్పుడు క్లాత్ తక్కువైపోతుంది కదా, అలాంటప్పుడు మనం కరెక్ట్గా క్లాత్ సరిపోవాలంటే కిందన పెట్టుకున్న వన్ అండ్ హాఫ్ సైడ్కి పెట్టుకోండి. మనం మిడిల్లో కూడా కట్ చేసి జాయింట్ చేస్తాం కదా, అప్పుడు క్లాత్ తక్కువైపోకుండా ఇటు సైడ్ కూడా ఖర్చుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ పైన వన్ ఇంచ్ నుంచి ఇప్పుడు కిందన వన్ అండ్ హాఫ్కి ఇలా కలిపేసుకోండి. అర్థమైంది కదా. ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ కోసం కూడా మనం అటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు ఇందులోకి ఈ కరువు స్కేల్ యూజ్ చేసుకుని అయినా లేదా నార్మల్గా హ్యాండ్తో అయినా ఈ రెండు మార్కింగ్స్ కలిసేలాగే ఇలాగ కరువు అనేది తీసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా ఉంటుందండి princess cutting with shape belt అనేది. ఇక్కడ మనం మళ్ళీ ఒక పావు ఇంచ్ అనేది మనం డాట్ ఎలా వేస్తామో క్రాస్ కటింగ్కి అదే డాట్ మార్కింగ్ వచ్చేలాగా ఒక పావు ఇంచు కిందకి టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ పెట్టుకుని ఇలాగా కరువు అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇందులోకి ఈ పావు ఇంచు కట్ చేసుకుంటాం, దీనివల్ల మనకి ఎక్కడ నుడతలు అనేది రాకుండా చంక దగ్గర ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు నెక్ కూడా చూడండి, మనం రౌండ్ నెక్ కరెక్ట్గా వచ్చిందో లేదా లేదు మీకు నెక్ అనేది చెక్ చేసుకోవాలంటే ఇలా పైన హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసుకుని అక్కడి నుంచి ఆ ఖర్చు మార్కింగ్ దగ్గర నుంచి ఇలా చూసుకోవాలి. చూడండి రౌండ్ ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో చూసారు కదా. ఫస్ట్ మీరు ఇలా నెక్ అనేది చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. అలానే కిందకి కూడా మనం మార్కింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇలాగ ఖర్చుకి ఒక పావు ఇంచు వదిలేసుకొని అక్కడి నుంచి షేప్ బెల్ట్ వరకు మీకు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ మిడిల్ డాట్ వేస్తాము, అలానే కిందన ఖర్చు షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, దానికి కలుపుకుని వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా మనం షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్ డాట్కి కిందన షేప్ బెల్ట్కి కలుపుకుని వన్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది లెంత్ చెక్ చేసుకోవడం ఎలాగో చెప్తానన్నాను కదా. ఇలా కరెక్ట్గా పట్టేసుకొని పైన ఖర్చు దగ్గర నుంచి కిందన మిడిల్ డాట్ వరకు ఇలా పట్టుకుని పైన ఖర్చుకు వదిలేసుకుని అక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. మీకు ఇక్కడ చూసారు కదా, ఇలా ఖర్చుకు పెట్టాను, కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఒకవేళ మీకు కిందకు వచ్చింది అనుకోండి లెంత్ అనేది, ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది ఆది బ్లౌజ్ నుంచి కూడా మార్క్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలా టూ ఇంచే పెట్టుకోవాలా అనే దాన్ని బట్టి డౌట్ ఉంటే ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్ నుంచి అయినా ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా మార్కింగ్స్ అనేది. హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. మనం చూసారు కదా తొమ్మిదిన్నర మీద ఒక గీత అలా ఎక్కువ వచ్చింది. అయితే మిడిల్ డాట్ అనేది తీసేయాలి బ్యాక్ పార్ట్లో, అంటే మనకి వన్ ఇంచ్ తగ్గించుకుంటే ఎనిమిది మీద ఎనిమిదిన్నర మీద ఒక గీత వస్తుంది. ఇప్పుడు ఈ మిడిల్ అనేది తగ్గించేసుకుని అలానే ఖర్చులు మనం కట్ చేసి జాయిన్ చేస్తాం కదా, ఆ ఖర్చులు అటు ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకొని బ్యాక్ పార్ట్లో వచ్చిన మార్కింగ్ కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు వరకు చూసుకుని మళ్ళీ అక్కడి నుంచే ఇలా చెక్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వస్తేనే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మంచి గ్యాప్ రాదు. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకే లెంత్ వస్తుంది కాబట్టి, ఒకే లూజ్ వస్తుంది కాబట్టి. అర్థమైంది కదా? ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. మీరు ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెంచారు కదా, ఫ్రంట్ పార్ట్ పై సైడ్ వైపుకి అక్కడ వరకు కట్ చేసుకోవాలి. కింద షేప్ బెల్ట్ మాత్రం చూసారు కదా, మనం నార్మల్ బ్యాక్ పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే మార్కింగ్ చేశాను, అక్కడ వరకే కట్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి మనము షేప్ బెల్ట్ అలానే నెక్ అన్నీ కూడా కట్ చేసేసుకుంటాము. ప్రిన్సెస్ కటింగ్ ఈ సైడ్ ఆరెంజ్ కట్ చేసేసుకోండి. ఇక్కడ మనము నెక్ అనేది లూజ్ రాకుండా ఉండాలి అంటే జస్ట్ ఇలా క్రాస్గా తీసుకోవాలి. మనం స్టార్టింగ్ ఉంది కదా, ఖర్చు వదిలేసుకుని ఇలా కింద ఖర్చు వరకు కలిపేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ చిన్న క్రాస్ తీసుకోవడం వల్ల మనకి నెక్ అనేది లూజ్ రాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలానే దీనివల్ల భుజాలు కూడా జారకుండా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను స్టార్ నెక్ అనేది ఎలా డ్రా చేశానో అలా కట్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ కట్ చేసుకోండి. ఇక్కడ మిడిల్ డాట్ వేయడం కోసం ఇక్కడ ఎంత వచ్చిందో ఈ పావించి వదిలేసుకుని ఖర్చుగా అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకొని ఈ మిడిల్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ మిడిల్లో మనము డాట్ అనేది లెంత్ టూ అండ్ హాఫ్ లేదా రెండు పావు వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకోండి. దీన్ని కూడా మనం ఒకసారి రన్నర్తో ఇలా రఫ్ చేసుకున్నాం అనుకోండి, రెండు స్టిచ్ చేసేటప్పుడు ఈక్వల్గా స్టిచ్ చేస్తాం. అర్థమైంది కదా? ఇంతే, చాలా ఈజీగా ఉంటుంది. షేప్ బెల్ట్ కూడా మనం ఒకేసారి మార్కింగ్ చేసేసుకున్నాం కాబట్టి యాజ్ it is cut చేసుకోండి. కిందకి ఇలా వన్ ఇంచ్ పెంచుకోవడం వల్ల మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఇక్కడ మనకు ఆరెంజ్ ఉంది కదా, ఆ మార్కింగ్ కూడా కట్ చేసేసుకోండి. మనకి ఇది హుక్స్ పట్టి కాజా వైపు అని తెలియడం కోసం ఇలా ఒక టక్ ఇచ్చుకోవాలి. అర్థమైంది కదా? ఇలా మనకైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిడిల్ కట్ చేసుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్లో, ఈ మార్కింగ్ కూడా సేమ్ యాజ్ it is ఎలా మార్క్ చేశారో అలా కట్ చేసేసుకోండి. ఈ చంక దగ్గర పావు ఇంచు కూడా కట్ చేసుకోవాలి. కిందన వన్ అండ్ హాఫ్ వరకు ఇలా క్రాస్గా మనం ఎలా అయితే మార్క్ చేసామో అలా తీసేసుకోండి. ఫిట్టింగ్ అయితే చాలా బాగా కుదురుతుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మిడిల్ మనం చెస్ట్ పాయింట్ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్, ఇలా టక్ ఇచ్చుకోండి రెండు వైపులా కూడా. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ రెండు ఒకే చోటకు వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటాం. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో టూ ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడ కూడా అదే టూ ఇంచెస్ ఖర్చుకు పెట్టుకోండి. ఇలా ఇక్కడే మనం మార్కింగ్ చేసేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. అర్థమైంది కదా? ఇక్కడ వరకు మనకి రెడీ అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మనము నెక్ అనేది మీకు ఓకే అనుకుంటే రౌండ్ అయితే రౌండ్, స్టార్ అయితే స్టార్ కట్ చేసేసుకోవడమే. ఇలా ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు స్కేల్తో కూడా ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కరువు స్కేల్ కాకుండా ఇలా స్కేల్ ఉంటే ఇలా కలిపేసుకొని చిన్నగా ఇలా కరువుస్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు స్కేల్తో అయినా లేదా కరువు స్కేల్తో అయినా స్టార్ నెక్ అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సేమ్ కరువు స్కేల్తో ఎలా డ్రా చేశానో ఆ కరువు అయితే తీస్తున్నాను చూడండి. ఇలా మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవడమే. మీకు ఏ నెక్ కావాలితే ఆ నెక్ని బట్టి మీరు డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. చాలా నీట్గా వస్తుంది స్టార్ నెక్ అయితే. చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఇలా కొలతలతో కట్ చేసుకోండి ఒకసారి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కిందన ఇలా ఒక పావించ్ అనేది మనము బ్యాక్ పార్ట్లో ఏ బ్లౌజ్ అయినా సరే ఇలా ఒక పావించ్ ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల చంక కింద నుడతలు అనేది రాకుండా ఎత్తి పెట్టినట్లు లేకుండా బ్లౌజ్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. ఈ పావించ్ కూడా ఇలా కట్ చేసుకోండి.
స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనము ఇది డీప్ నెక్ కదా, భుజాలు అనేది జారకుండా ఉండాలి అంటే ఇలా ఒక పావించు మన సైడ్ కంటే నెక్ విడ్త్ వైపుకి ఇలాగ క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకున్నారంటే చాలా నీట్గా ఉంటుంది. భుజాలు జారవండి. ఇలాంటి టిప్స్ పాటిస్తూ కటింగ్ స్టిచ్చింగ్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను షేప్ బెల్ట్ అనేది డబల్ తీసుకుంటున్నాను. మిగిలిన పీస్లో ఇలా షేప్ బెల్ట్ పెట్టేసుకుని ఎక్స్ట్రాగా ఇలా తీసుకున్నాను. ఎందుకంటే మనము లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికోసం ఇలా తీసుకున్నామంటే స్టిఫ్గా ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ పీస్ లేదంటే వేరే కలర్ అయినా కూడా తీసుకోవచ్చు, డబల్ తీసుకోండి. ఇప్పుడు మెయిన్ పీస్ పైన ఇలా ఫోల్డింగ్ వైపు అనేది బ్యాక్ పార్ట్, అలానే ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ కొంచెం క్రాస్ వచ్చేలా పెట్టుకోండి సైడ్ పీస్. మిగిలిన అన్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని మెయిన్ పీస్లో కట్ చేసుకోండి. మనం ఫ్రంట్ పార్ట్లో సైడ్ పీస్ అనేది కొంచెం క్రాస్ తీసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది సాగినట్టుండి చాలా బాగా వస్తుంది. అర్థమైంది కదా? ఇలా మెయిన్ పీస్ పైన లైనింగ్ అనేది పెట్టుకుని కట్ చేసేసుకోండి. ఇలా మనకి కటింగ్ అయితే రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా చూడండి, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. షేప్ బెల్ట్ కానీ సైడ్ జాయింట్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.